హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతులు గారు, అమ్మ ఈసారి నేను తీసుకొచ్చిన సంబంధాన్ని మీ అబ్బాయికి కాదు అనలేరు తెలుసా, అంత మంచి సంబంధం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే, అయ్యో నా మతి మరుపు మండ, మీకు చెప్పలేదు కదండి, మా అబ్బాయికి మంచి సంబంధం కుదిరిందండి అని చెప్పి శారద చెప్పగానే, మీరు చూశారు అంటే అమ్మాయి కుందన బొమ్మలా ఉంటుంది, ఏ ఊరేంటి అని చెప్పేసి పంతులు గారు అడుగుతూ ఉంటే, పెళ్లి ముహూర్తాలు పెట్టించేటప్పుడు అన్ని వివరాలు చెప్తాను పంతులు గారు, అప్పుడు మీరే దగ్గరుండి వాళ్ళ పెళ్లి చేదురు అని చెప్పేసి శారద అంటుంది. ఇక పంతులు గారు అయితే సరేనమ్మా వెళ్ళొస్తాను అని చెప్పేసి వెళ్ళిపోగానే, అమ్మా నువ్వు పంతులు గారికి చెప్పిన సంబంధం భూమిదేనా అని చెప్పేసి పూర్ణి అడుగుతుంటే, అవునే అందులో అనుమానం ఏముంది అని చెప్పేసి శారద అంటుంది. అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు అని కన్ఫామ్ అయిపోయింది, కానీ భూమి అన్నయ్యను ఇష్టపడుతుందో లేదో కన్ఫామ్ అవ్వలేదు కదా అని చెప్పేసి పూర్ణి చెప్పగానే, నా కొడుకు ఇష్టపడిన తర్వాత కోహినూర్ డైమండ్ లాంటి అమ్మాయి అయినా సరే ఇష్టపడాల్సిందే అని చెప్పి శారద అంటుంది. కోహినూరు డైమండ్ కోకాపేట కొబ్బరి తోట కాదమ్మా, భూమి మనసులో కూడా అన్నయ్య ఉన్నాడో లేదో కన్ఫర్మ్ చేసుకున్నాక ఇంత కాన్ఫిడెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి పూర్ణి అంటుంది. అయితే ఇప్పుడే భూమికి ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పేసి శారద చెప్పగానే, మొన్న మా ఇంటి కోడలుగా వస్తావా అని చెప్పి అడగటానికి గజగజ చేతులు వణికిపోయాయి అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, అది అప్పుడే ఇప్పుడు నా కొడుకు భూమిని ప్రేమిస్తున్నాడు అని తెలిసాక నేను ఎందుకు భయపెడతాను అని చెప్పేసి ఇక శారద అయితే భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి నేనమ్మ శారద ఆంటీని అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే చెప్పండి ఆంటీ అంటుంది. అమ్మ నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఒకసారి వెంకటేశ్వర స్వామి గుళ్ళో కలుద్దామా అని చెప్పేసి శారద అడగగానే, ఆయన నన్ను ప్రేమిస్తున్నాను అని ఆంటీ వాళ్ళకు చెప్పేశాను అని అన్నారు, కొంపదీసి ఆ విషయం గురించి అడగటానికి కలుద్దామని అంటున్నారా ఆంటీ అని చెప్పేసి ఇక భూమి అయితే, రోజైతే రాలేనాంటీ, అందరం ఈరోజు వనభోజనాలకు వెళ్తున్నాం అని చెప్పేసి భూమి చెప్పగానే, వనభోజనాలకా ఎక్కడికమ్మా అని చెప్పేసి శారద అడుగుతుంది. ఇంకా ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అవ్వలేదు ఆంటీ అని చెప్పేసి ఇక భూమి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, ఎవరమ్మా ఫోన్లో మళ్ళీ వాడేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, కాదు అత్తయ్య గారు అని చెప్పేసి భూమి అంటుంది. ఏమంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, గుడిలో కలుద్దాం అంటుంది. లేదు వనభోజనాలకు వెళ్తున్నామంటే అయితే అక్కడే కలుద్దాం అని చెప్పేసి అంటుంది అని భూమి చెప్పగానే, అయితే అక్కడే కలుద్దామని చెప్పాల్సింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మీరేంటి మామయ్య మీరు బాగానే చెప్తారు, మా అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడు, మరి నీ అభిప్రాయం ఏంటి అంటే నేనేం చెప్పాలి, అందుకే ఎక్కడికి వెళ్తున్నామో కావాలని చెప్పలేదు అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. శారద వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది, కొంచెం దూరంగా ఉన్నా కూడా అందరం ఒక దగ్గర ఉన్నాం అనే ఫీలింగ్ ఉండేది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర, నేను ఈరోజు కాలేజీకి రావడం లేదే, ఎందుకంటే మా ఇంట్లో అందరం కలిసి వనభోజనాలకు వెళ్తున్నాం అని చెప్పి నక్షత్ర చెప్పగానే, కాలేజీలో పిక్నిక్ అంటే అందరం కలిసి వెళ్తాం కాబట్టి మంచిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఫ్యామిలీతో వనభోజనాలు అంటే ఇంకేం ఎంజాయ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే, లేదే, అక్కడ కూడా చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఎందుకంటే నేను మా బావని అక్కడికి కూడా ఇన్వైట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. వస్తాడంటావా అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఇదే ప్రశ్న నా బర్త్డే కూడా అడిగారు కదే, అయినా మా బావ పార్టీకి వచ్చాడు కదా అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, నువ్వు ఎలాగైనా మీ బావని రప్పిస్తావే, నువ్వేమైనా చేయగలవు, ఎంజాయ్ చేయి అని చెప్పేసి తన ఫ్రెండ్స్ ఫోన్ పెట్టేయగానే ఇక నక్షత్ర వెంటనే గగన్కి ఫోన్ చేసి బావా అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే చిరాగ్గా ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏంటి బావా అంత చిరాగ్గా అడుగుతున్నావు, నేను నీ మీద ఎంతో ప్రేమతో ఫోన్ చేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఏ నీ మీద ఉండేది నాకు చిరాకు కోపమే, అసలు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని చెప్పేసి గగను చిరాగ్గా అడుగుతూ ఉంటే, అది కాదు బావా, ఫ్యామిలీ అందరం కలిసి వికారాబాదు వనభోజనాలకు వెళ్తున్నాము, నువ్వు కూడా వస్తే ఆ థ్రిల్ వేరేలా ఉంటుంది, కాదనకు బావా ప్లీజ్ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో గగన్ అయితే నేను రాను, వికారాబాద్లో ఎంత అర్జెంట్ పని ఉన్నా కూడా నేను వికారాబాదు రానే రాను అని చెప్పేసి గగను చెప్పగానే, నువ్వు నాకు పంపించిన మెసేజ్లు నీ ఫోన్లో ఉన్నాయి అని మర్చిపోతున్నావు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, నువ్వు కాదు కదా నీ బాబు వాడి బాబు వచ్చినా కూడా నేను బ్లాక్మెయిల్కి వంగే రకాన్ని కాదు, మెసేజ్ని నీకు నచ్చిన సోషల్ మీడియాలో పెట్టుకో, I don't care అని చెప్పేసి ఇక గగన్ అయితే నక్షత్రకు వార్నింగ్ ఇచ్చేసి ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే గగన్ మనం వనభోజనాలకు వెళ్దామా అని చెప్పేసి అడగగానే, ఏమైందమ్మా మీ అందరికీ, ఎక్కడ చూసినా వనభోజనాలనే మాట్లాడుతున్నారు, అయినా నాకు ఆఫీసులో చాలా పనింది, నేను రాను, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇక గగను ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటే భూమి కూడా వస్తుందంట అని చెప్పేసి శారద అంటుంది. దాంతో గగను ఆగిపోయి వింటూ ఉంటే భూమి కూడా వనభోజనాలకు వెళ్తుందంట, కాకపోతే ఎక్కడికి వెళ్తుందో తెలియదంట, తెలిస్తే మేము కూడా అక్కడికే వెళ్దామని అనుకుంటున్నాం అన్నయ్య అని చెప్పేసి పూర్ణి చెప్పగానే వికారాబాద్ అని చెప్పేసి గగను అంటాడు. నీకెలా తెలుసు అన్నయ్య అని చెప్పేసి పూర్ణి అడుగుతుంటే నక్షత్ర ఫోన్ చేసి చెప్పిందిలే అని చెప్పేసి గగను అనగానే, నక్షత్ర నీకెందుకు ఫోన్ చేసిందిరా అని చెప్పేసి శారద అడుగుతుంది. అదంతా పెద్ద కథమ్మ, వదిలే, కార్తీక మాసం సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, మీరు వనభోజనాలకు వెళ్దామని ముచ్చట పడుతున్నారు కదా, వెళ్ళండి, మీరు వెళ్ళి తొందరగా వంటలు పూర్తి చేయండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పేసి ఇక గగను పైకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద ఆ నక్షత్ర వీడికి ఎందుకు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అడుగుతుంటే, ఎందుకైతే మనకెందుకమ్మా, ఇప్పుడు మనం వనభోజనాలకు వెళ్దాం పదా అని చెప్పేసి పూర్ణి అంటుంది. తర్వాత ఏమో చెర్రీ గార్డెన్లో కూర్చొని చేతిలో ఒక అద్దాన్ని పట్టుకుని అందులో భూమి మేడ మీద తల ఆర్పుకుంటూ ఉంటే ఇక తననైతే అద్దంలో చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన బిందు, ఒరే అన్నయ్య ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అడగగానే, చూస్తున్నాను, నా హృదయాన్ని అద్దంలో చూస్తున్నాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. అయితే కత్తి తీసుకొస్తాను, దాంతో కట్ చేసుకుని చూసుకోరా అని చెప్పేసి బిందు చెప్పగానే, నీకు నా కవి హృదయం అర్థం కావట్లేదే, ప్రతి ప్రేమికుడిలోనూ ఒక కవి ఉంటాడు, తను ప్రేమించే అమ్మాయిని తన హృదయంతో పోల్చుకుంటాడు అని చెప్పి చెర్రీ అంటాడు. అంటే ఇక్కడ నీ గుండె ఆగిపోతే ఆ అమ్మాయి చస్తుంది అని అంటావా? ఈ ఓవర్ యాక్టింగే వద్దురా. ఇంతకుముందు భూమి ప్రేమిస్తుందో లేదో తెలియక చాటుమాటుగా చూసేవాడివి, ఇప్పుడు తను కూడా నిన్ను ప్రేమిస్తుంది కదా, అలాంటప్పుడు డైరెక్ట్గానే చూడొచ్చుగా అని చెప్పేసి బిందు చెప్పగానే అవును కదే, ఈ విషయం నాకెందుకు తట్టలేదు అని చెప్పేసి చెర్రీ అడుగుతుంటే మేధావి నుంచి ప్రేమికుల్లా మారిపోయి దేవదాస్కి దగ్గరగా ఉన్నావు కదా, అందుకే నీ బుర్రకి ఈ ఆలోచన తట్టలేదు అని చెప్పేసి బిందు అంటుంది. ఇక చెర్రీ అయితే ఇప్పుడు చూడవే భూమిని ఎంత రొమాంటిక్గా చూస్తానో అని చెప్పేసి ఇక చెర్రీ భూమి వైపే చూస్తూ ఉంటే ఇక భూమి అయితే ఏంటి ఈ చెర్రీ ఇందాకటి నుండి అదోలా చూస్తున్నాడు, ఈరోజు ఎందుకు ఇంత తేడాగా ఉన్నాడే అని చెప్పేసి భూమి తన మనసులో అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అదేంటే అలా వెళ్ళిపోతుంది అని చెప్పి చెర్రీ బిందును అడుగుతూ ఉంటే ఒరే నిన్ను రొమాంటిక్గా చూడమని అంటే నువ్వేమో చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు ఎత్తుకెళ్ళేవాడిలాగా చూసావు, అందుకే భయపడి వెళ్ళిపోయింది అని చెప్పేసి బిందు అంటుంది. ఏంటే నేను రొమాంటిక్గానే చూశాను కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక బిందు అయితే రే పోరా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఒసే నువ్వైనా చెప్పవే రొమాంటిక్గా ఎలా చూడాలో అని చెప్పేసి చెర్రీ అడగనే రే నేనెవరిని ప్రేమించట్లేదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పేసి బిందు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో మీరా ఏమండి అల్లుడిని అమ్మాయిని కూడా పిలుద్దామండి, వాళ్ళని కూడా సరదాగా బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే వాళ్ళని సరదాగా బయటికి తీసుకెళ్ళినట్టు కాదే, మనం వాళ్ళ మధ్యలోకి వెళ్ళినట్టు ఉంటుంది. పెళ్ళైన కొత్త జంటకి ప్రైవసీ కోసం ఏ హనీమూన్కో పంపిస్తారు, ఆ విషయం మీ అపూర్వ వదినకి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అదంతా తర్వాత చెప్పచ్చులేండి, ముందైతే పిల్లలకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే సరే నువ్వే చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటండి మీరు చెప్పరా అని చెప్పేసి మీరా అడగగానే మీరా మన ఇద్దరిలో ఎవరు పిలిచినా కూడా ఒకటే, ఇద్దరం కలిసి పిలిచామని అనుకుంటారు, నువ్వే పిలువు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో మీరా ఇందుకి ఫోన్ చేసి అమ్మ ఇందు ఎలా ఉన్నావు అని చెప్పేసి అడగగానే బాగానే ఉన్నానమ్మా, ఒక్క రాత్రిలోనే పెద్ద పెద్ద మార్పులు వచ్చాయమ్మా అని చెప్పేసి డల్లుగా మాట్లాడుతూ ఉంటే ఏంటమ్మా అంత డల్లుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఇక అప్పుడే ఇందు వాళ్ళ అత్తయ్య ఫోన్ తీసుకొని హలో ఏంటి చెప్పు అని చెప్పేసి అడగగానే వదిన గారు బాగున్నారా అండి, మేమంతా ఈరోజు వికారాబాదు పిక్నిక్ వెళ్తున్నాము, మీరందరూ రండి అని చెప్పేసి మీరా అంటుంది. మేము రాము, వాళ్ళని కూడా రానివ్వము అని చెప్పేసి సౌందర్య చెప్పగానే అదేంటండి అలా మాట్లాడుతున్నారు అంటే రాత్రి మీరు ఇచ్చిన కట్న కానుకలతో మేడలు కడుతున్నాము, అందుకే చాలా బిజీగా ఉన్నాము, రాలేకపోతున్నాం అంటున్నా అని చెప్పేసి సౌందర్య అనగానే అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఇలా మాట్లాడక ఎలా మాట్లాడతారమ్మా, మా ఆవిడ మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, మా అబ్బాయి రైల్వే స్టేషన్ దగ్గర ఫ్రూట్స్ అమ్మడానికి వెళ్ళాడు, మీ అమ్మాయిని బస్టాండ్ దగ్గర అడుక్కోవడానికి పంపిస్తున్నాం అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న చెప్పగానే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరా అడుగుతుంది. మరి ఇంత మోసం ఏంటమ్మా, రాత్రి కట్నం ఇస్తాం అని చెప్పేసి ఒక బ్యాగులో స్వీట్లు ఒక బ్యాగులో ఫ్రూట్స్ ఇస్తారా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న చెప్పగానే ఫ్రూట్స్ స్వీట్లా అదేంటండి అని చెప్పేసి మీరా అడుగుతుంది. అదంతా మాకేం తెలుసమ్మా, మేము చెప్పింది అబద్ధం అనుకుంటే ఇదిగో మీ అమ్మాయినే అడుగు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న చెప్పగానే ఇక ఇందు కూడా అవునమ్మా మామయ్య గారు చెప్పిందే, ఆయన ఏం అబద్ధం చెప్పట్లేదు, అందులో ఫ్రూట్స్ స్వీట్సే ఉన్నాయి అని చెప్పేసి ఇక ఇందు అంటుంది. అయితే నేను ఇప్పుడే వెళ్ళి అపూర్వ వదిని అడుగుతాను అని చెప్పేసి మీరా అంటుంది. ఇక సౌందర్య అయితే చూడండి, మీరు కట్న కానుకలు ఇచ్చే వరకు మీ అమ్మాయి ఇల్లు దాటదు, ఇంట్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుందో మీరే ఊహించుకోండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో ఏంటి అలా చూస్తున్నావు, పని చెయ్యి, ఇంట్లో పనులైనా చేస్తే కనీసం నీకు పెట్టే తిండికి ఖర్చు కలిసి వచ్చింది అని అనుకుంటాం అని చెప్పి ఇందువల్ల అత్తయ్య మామయ్య ఇద్దరు కూడా అంటారు. తర్వాతేమో గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి మర్డర్ చేయడానికి కూడా ఇంత అందంగా రెడీ అవ్వాలి అంటావా అని చెప్పేసి అడగగానే, పిన్ని మనసులో మాట పంచుకోవడానికి ఒకరుంటే బాగుంటుంది అనుకున్నాను, అందుకే వచ్చావు, వచ్చి నువ్వు నన్ను జైలుకు పంపించాలి అని అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో గోరింటాకు సుజాత అయితే అంటే భూమిని మర్డర్ చేయడానికి కూడా ఇంత సోగ్గా రెడీ అవ్వాలా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదిగో ఇలానే భూమిని మర్డర్ చేస్తున్నాను మర్డర్ చేస్తున్నాను అని చెప్పి పదే పదే అని నన్ను జైలుకు పంపించేలా ఉన్నావు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే మీరా వదిన అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా వినేసింది అమ్మాయి, నేను అన్నప్పుడు కాదు నువ్వు తిరిగి అన్నప్పుడు వినేసింది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. నువ్వు నోరుమూయి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక అప్పుడే మీరా అక్కడికి వచ్చి ఏంటొదిన భూమిని మర్డర్ చేస్తా అంటున్నావు, తనేం చేసింది అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో గగను భూమిని కాపాడుతాడా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.